అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణంలో కీలక అడుగు. రాజధాని అమరావతికి వడ్డాణంలా భాసిల్లే మధ్య కోస్తా ప్రాంత సమగ్ర అభివృద్ధికి దోహదం చేసే Amaravati outer ring road O R R నిర్మాణం దిశగా కీలక ముందడుగు పడింది. ఓఆర్ఆర్ భూసేకరణ అధికారులుగా ఐదు జిల్లాలకు ఐదుగురు సంయుక్త కలెక్టర్లను ప్రభుత్వం నియమించింది. కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడ్, గుంటూరు, ఏలూరు జిల్లాలోని ఇరవై మూడు మండలాల్లో నూట ఇరవై ఒక్క గ్రామాల మీదుగా ఓఆర్ఆర్ వెళ్తుంది. దీని మొత్తం పొడవు నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. ప్రస్తుతం ఉన్న కోల్కతా చైనా జాతీయ రహదారి నుండి ఓఆర్ఆర్కి దక్షిణం, తూర్పు దిశల మధ్యలో రెండు అనుసంధాన రహదారులను నిర్మించనున్నారు. నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ ఓఆర్ఆర్కు ఇటీవల ఆమోదం తెలిపిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ విజయవాడ తూర్పు బైపాస్ అవసరం లేదని తేల్చేసింది. దీనికి ప్రత్యామ్నాయంగా రెండు లింక్ రోడ్లు నిర్మాణానికి అవకాశం కల్పించింది. హైదరాబాద్లో గచ్చిబౌలి వైపు నుండి ఓఆర్ఆర్కు అనుసంధానం ఉన్నట్లే చెన్నై కోల్కతా జాతీయ రహదారిలో విజయవాడ బైపాస్ మొదలయ్యే కాజా నుండి తెనాలి సమీపంలోని నందివెలుగు వరకు పదిహేడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల అనుసంధాన రహదారిని నిర్మించనున్నారు. దీనికోసం మూడు అలైన్మెంట్లను ఎన్హెచ్ఏఐ సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. గుంటూరు బైపాస్లో బుడంపాడు నుండి నారా కోడూరు వద్ద ఓఆర్ఆర్ వరకు నాలుగు వరుసలుగా రహదారిని విస్తరిస్తారు. దీనికి మూడు అలైన్మెంట్లు సిద్ధం చేశారు. ఎన్హెచ్ఏఐ నుండి వెళ్లిన ఓఆర్ఆర్ అలైన్మెంట్లో స్వల్ప మార్పు చేర్పులతో కూడిన ప్రతిపాదన, రెండు లింక్ రోడ్ల అలైన్మెంట్ల ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపాక వాటిని కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖకు పంపిస్తారు. అక్కడ తుది ఆమోదం తెలుపుతారు. ఓఆర్ఆర్ భూసేకరణకు సర్వే నంబర్ల వారీగా నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఇరవై ఒక్క రోజులు గడువిచ్చి అభ్యంతరాలు తెలిపిన వారితో జేసీ సమావేశాలు నిర్వహించి వినతులు వింటారు. వాటిని జేసీ, ఎన్హెచ్ఏఐ స్థాయిలో పరిష్కరిస్తారు. అదే సమయంలో క్షేత్రస్థాయిలో జాయింట్ మేనేజ్మెంట్ సర్వే చేసి పెగ్ మార్కింగ్ వేస్తారు. జేసీ వద్ద అభ్యంతరాలన్నీ పరిష్కారమయ్యాక త్రీడీ నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే ఆయా సర్వే నంబర్లలో భూములు కేంద్రం ఆధీనంలోకి వెళ్ళినట్లవుతుంది. ఆ తర్వాత త్రీ జీ త్రీ నోటిఫికేషన్ ఇస్తారు. పరిహారం ఇచ్చేందుకు అవార్డు జారీ చేస్తారు. ఏ సర్వే నంబర్లలో ఎంత భూమి ఉంది, ఎంత నిర్మాణాలున్నాయి, వాటి యజమాని ఎవరనేది అందులో ఉంటుంది. అనంతరం భూసేకరణ నిధుల కోసం ఆ వివరాలు ఎన్హెచ్ఏఐకి పంపుతారు. ఆ సొమ్మును ఎన్హెచ్ఏఐ అందజేస్తే భూ యజమానులకు ఆన్లైన్లో చెల్లిస్తారు. తర్వాత భూములను జేసీ తమ ఆధీనంలోకి తీసుకుని ఎన్హెచ్ఏఐ పేరిట మ్యుటేషన్ చేస్తారు. భూసేకరణ ప్రక్రియ జరుగుతుండగానే డిపిఆర్ సిద్ధం చేస్తూ మరోవైపు వివిధ అనుమతులను ఎన్హెచ్ఏఐ ఇంజనీర్లు తీసుకోనున్నారు.